Hi friends, welcome back to our channel. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఎందుకంటే ఈ విషయం అనేది తోటి రైతులకైతే ఉపయోగపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అయితే లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ అయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, గత పోయిన నెల నుంచి 30 తారీఖు లాస్ట్ ఆగస్టు 30 తారీఖు నుండి వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది తెలుగు రాష్ట్రాల్లో. అయితే ఆ 30 తారీఖు నుండి ఈ రోజు వరకు అయితే నిన్న రాత్రి వరకు అయితే వాన అయితే పడడం జరిగింది. అయితే ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే 9వ తారీఖు సెప్టెంబరు. నిన్న అయితే మనము చాలా రోజుల తర్వాతకైతే మందు కొట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకు వర్షం అనేది గ్యాప్ ఇవ్వకపోవడం వలన, అలాగే గ్యాప్ ఇచ్చిన 1 డే 2 డేలో ఒకరోజు గ్యాప్ ఇచ్చినా కనుక చేనుకు వచ్చేసరికి బాగా మావి నల్లరేగడి పొలాలు కాబట్టి మంచిగా దిగబడుతుంది అనమాట. ఎందుకంటే మందు కొట్టడానికి కూడా వీలు లేకుండా బాగా దిగబడుతున్నందుకు మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేయలేదు. అయితే ఇంతకు ముందు అయితే దాదాపు అంటే ఒక 3 స్ప్రేలు అయితే చేయడం జరిగింది. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అయితే ఆ యొక్క వీడియోస్ అయితే పెట్టడం కుదరలేదు. అయితే తర్వాత వీడియోలు అయితే ఏమేమి స్ప్రే చేసినా అనేది అయితే ఆ మందుల గురించి అయితే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది కనుక. అయితే ఈ రోజైతే మనమైతే ఒకసారి మన చేను అయితే పరిశీలించుకుందాం ఎట్లా ఉందని చెప్పేసి. అయితే చాలా వరకు అయితే గ్యాప్ ఎక్కువ రావడం వల్ల అయితే ముడత అయితే కొద్దిగా హెవీగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. చాలా వరకు అయితే ముడత కంట్రోల్ అయితే కాలేదు, మందులు కొట్టినందుకైతే కంట్రోల్ కాలేదు, మన గ్యాప్ చాలా వచ్చింది కనుక. అయితే ఇప్పుడు ఒకసారి అయితే చేను చూసుకుందాం. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపించేది మొత్తం పొలమే. అయితే ఈ రోజు అయితే ఎలాగైనా అయితే మనకి మందు కొట్టాలనే ఉద్దేశంతో అయితే మందులు అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఏం మందులు తీసుకొచ్చినా అనేది కూడా నేనైతే వీడియో అయితే చేస్తాను ఇప్పుడు. అయితే ఒకసారి చూసుకున్నట్లయితే మన పంట మొత్తం అయితే మొన్న సాటర్డే రోజు, శనివారం రోజు చాలా వరకు అయితే గడ్డి చాలా వరకు గడ్డి పడిందని చెప్పేసి కూలీలతో అయితే కలుపు అయితే తీపియడం అయితే జరిగింది. అయితే అది ఇంకో వీడియో అయితే చేయడం జరిగింది, దాని గురించి కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం వచ్చేసి ఇది వచ్చేసి 2.5 ఎకరా. అయితే మనకి ఇప్పుడు చిన్నగా ఉంది కాబట్టి మనము చాలా వరకు ఏం చేస్తారంటే మందులు స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఎకరాకి ఇన్ని ఎంఎల్ వాడాలని చెప్పేసి అనుకుంటారు. అయితే మా సైడ్ అయితే ఎకరాకి ఇన్ని ఎంఎల్ అనేది అట్లా ఏమి ఉండదు. ఎందుకంటే మనం దాదాపు అంటే ఎన్ని ట్యాంకీలు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ 2.5 ఎకరా అయితే చిన్నగా ఉంది కాబట్టి మొక్కలు చాలా వరకు అయితే చిన్నగా ఉన్నాయి కనుక మనం ఏం చేస్తామంటే దాదాపు నేను ఇప్పుడు ఇచ్చే స్ప్రేయింగ్లో వచ్చేసి ఎన్ని పంపులు ఇస్తానంటే మొత్తం వచ్చేసి ఒక 14 ట్యాంకుల వరకు కొట్టుకుంటాను. అయితే మనకు 1.5 బిందె అయితే అది పడుతుంది కాబట్టి దాదాపు అంటే 20 లీటర్లు 25 లీటర్లు దగ్గర దగ్గర మనకి అయితే ఒక ట్యాంక్ పడుతుంది కాబట్టి మనం పంపుల మాదిరి అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. అయితే ఒకసారి అయితే చేను చూసుకున్నట్లయితే ఇగో ముడత అయితే చాలా వరకు అయితే ముడత అయితే చాలా ఎక్కువగా ఉంది. మనం మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోకపోవడం వల్ల అయితే ముడత హెవీగా ఉంది. అలాగే వర్షం పడి పడి చాలా వరకు అయితే ఏమవుతుందంటే వర్షం పడడం వల్ల ఈ యొక్క చెట్లు అనేటివి దాదాపు అంటే నీరు బాగా ఎక్కువైపోయి మొత్తం ఆకులు అనేటివి ఆహారం సరిగా తీసుకోక మొత్తము పచ్చ కలర్లోకి అయితే మారుతున్నాయి కనుక దానికి కూడా నేనైతే ఈరోజు అయితే మందు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. అయితే చాలా వరకు ఇప్పుడున్న రైతులు ఇక ఒకసారి చేను చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా చాలా ఇంకా ఇంకా కాళ్ళకి చాలా అయితే మట్టి అయితే అవుతుంది. అయినా తప్పదు, ఎందుకంటే ఈ రోజు అయితే మనకైతే ఒకసారి వాతావరణం చూసుకున్నట్లయితే, ఆకాశం చూసుకున్నట్లయితే చాలా వరకు అయితే మనకి అనుకూలంగానే ఉంది. మళ్ళీ ఎప్పుడు ఏ విధంగా మారేది అయితే మనకి తెలియదు కనుక తప్పకుండా అయితే ఈరోజు ఎలాగైనా సరే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలని చెప్పేసి అయితే చేనుకి అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా అయితే చేసుకోవాలి కనుక, ఎందుకంటే మళ్ళీ మనకి వర్షాలు అనేది భారీ వర్షాలు చెప్పింది కాబట్టి ఇంకొక 2-3 డేస్ వరకు అయితే భారీ వర్షాలు ఉంటాయి. అయితే మనకి ఒకరోజు వర్షం పడినా కానీ కూడా మనకి మళ్ళీ చేను ఆరడానికి దాదాపు అంటే 4-5 రోజులకి ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే నల్లరేగడి పొలాలు అనేవి చాలా వరకు అయితే ఒకసారి చూసుకున్నట్లయితే ఏదో ఎట్లా దిగబడుతుందో ఒకసారి చూడండి, ఇంకా ఆరలేదు. రాత్రి దాదాపు అంటే ఇప్పటికి వర్షం కురిసి ఒక 4-5 డేస్ అవుతుంది, అయినా కానీ కూడా ఇంకా ఆరలేదు కనుక ఈరోజు అయితే ఎలాగైనా సరే మనదైతే స్ప్రే చేయాలి. ఎందుకంటే చాలా వరకు చేను అయితే డ్యామేజ్ అయింది కనుక మనం ఈ స్ప్రేయింగ్ ఇచ్చినామంటే మళ్ళీ ఒక 4-5 డేస్లో మళ్ళీ ఒక స్ప్రేయింగ్ అయితే తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే చేను అయితే కొద్దిగా తోట అయితే చాలా వరకు అయితే మారిపోయింది కనుక మనమైతే మళ్ళీ మనం కంట్రోల్ అయితే తెచ్చుకోవాలని చెప్పేసి అయితే ఈరోజు అయితే రావడం అయితే జరిగింది. అయితే మనం ఒకసారి ఈరోజు మందులు ఏం స్ప్రేయింగ్ చేస్తానని చెప్పేసి అయితే చూసుకున్నట్లయితే ఒకసారి అయితే వీడియోలో చూద్దాం. మనం ఈరోజు స్ప్రే చేసుకోబోయే మందుల గురించి ఒకసారి చూసుకున్నట్లయితే నేనైతే ఈ మందులు అయితే స్ప్రే చేయడానికి అయితే తీసుకుని అయితే రావడం జరిగింది. ఒకసారి ఈ మందులను చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి బేయర్ కంపెనీ వాళ్ళది వచ్చేసి కాన్ఫిడార్ సూపర్. ఇదే మందు ఎందుకు స్ప్రే చేయాలనుకుంటున్నానంటే ఈ కాన్ఫిడార్ అనేది తెల్లదోమకు బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే త్రిప్స్ కానీ ఏమన్నా ఉంటే కనుక బాగా పనిచేస్తుంది. అలాగే మొక్క అనేది మెత్తదనం రావడానికి అయితే చాలా అయితే ఉపయోగపడుతుంది. సో ఇలాగ ఉన్నదాన్ని అయితే చాలా మెత్తదనం అయితే తీసుకురావడానికి అయితే ఒక అవకాశం ఉంటుంది కనుక ఇదైతే తీసుకొని రావడం జరుగుతుంది. అయితే మనం ఒకసారి దీంట్లో ఉన్న టెక్నికల్ ఒకసారి మనమైతే చూసుకున్నట్లయితే మనం దీంట్లో ఉన్న టెక్నికల్ ఒకసారి గమనించినట్లయితే ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి 30.5 ఎస్సీ ఫార్ములేషన్ రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది కనుక మనకి ఇదైతే తెల్లదోమపై చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అయితే మనం వచ్చేసి ఇది ఎకరాకి ఎంత వాడుకోవాలని ఒకసారి మనం అయితే చూసుకున్నట్లయితే ఎకరాకు వచ్చేసి 100 ml మాత్రమే వాడాల్సి ఉంటుంది. అంటే ఇది వచ్చేసి ఒక ఎకరాకి 100 ml అంటే ఒక ఎకరాకి మీరు ఒక 10 ట్యాంకులు కొట్టుకుంటున్నారు అని సపోజ్ అనుకున్నట్లయితే ఇది ఒక బుడ్డ అయితే మీకైతే సరిపోతుంది అనమాట. అట్లా ఇదైతే వాడడం అయితే జరుగుతుంది కనుక ఈరోజు అయితే నేనైతే ఇదైతే తీసుకొని రావడం అయితే జరుగుతుంది కనుక. అయితే ఇది లేదనుకుంటే కనుక మీరు థయామిథాక్సామ్ అని చెప్పేసి అయితే మనకు దొరుకుతుంది, అది కనుక వాడుకోవచ్చు. ఎందుకంటే ఇది దొరకని పక్షంలో అదైతే వాడుకోండి. అయితే దీంట్లో కాంబినేషన్గా అయితే మనమైతే ఇంకొక మందు అయితే తీసుకోవడం అయితే రావడం అయితే జరిగింది. నావి 2 ఎకరాలు కనుక 2.5 ఎకరా కనుక నేను కేవలము ఇప్పుడు వచ్చేసి మొక్క చిన్నగా ఉంది కాబట్టి దాదాపు అంటే ఒక 13-14 ట్యాంకుల వరకే స్ప్రే చేస్తాను కనుక నేనైతే ఈ రెండు అయితే తీసుకొని అయితే రావడం జరిగింది. అలాగే ఇంకొక మందు మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి అగ్రిపో ప్లస్. ఇది ఏరిస్ కంపెనీ వాళ్ళది వచ్చేసి అగ్రిపో ప్లస్. ఇదైతే మనకి మొక్క అనేది ఇప్పుడు వర్షాలు పడి చాలా వరకు అయితే ఏమంటారు చాలా వరకు ఇంకా బాగా గ్రోతింగ్ అనేది అలాగే నలుపుదనం అనేది రాలేదు కనుక మొక్కకైతే బాగా ఆహారం అనేది వర్షం పడి పడి ఆహారం అనేది తీసుకోలేకపోయింది కనుక మనమైతే ఇప్పుడైతే దీనికి సూక్ష్మ పోషకాలు ఉండేదైతే మనమైతే స్ప్రే చేయాలి కనుక ఇదైతే తీసుకొని రావడం అయితే జరిగింది. అయితే ఇది మొక్కలకైతే అతి ముఖ్యమైన సూక్ష్మ పోషకాహారపు ఎరువు అనేది చెప్పుకోవచ్చు. ఇందులో ఉన్న న్యూట్రియన్స్ ఒకసారి మనమైతే చూసుకున్నట్లయితే ఐరన్ ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, జింకు, అలాగే కాపర్ ఉంటుంది, బోరాన్ గునుక ఉంటుంది, అట్లాగే ఎన్కే గునుక దీంట్లోనూ ఉంటుంది కనుక తప్పకుండా అయితే ఇది స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే మనకి మొక్కలు అనేవి ఇప్పటికే చాలా వరకు వర్షంలో సరిగా ఎదుగుదల అనేది లేదు. అలాగే ఇంకోటి నేను మొదటి దఫా ఎరువులు గునుక అయితే ఇంకా అయితే ఈ యొక్క చేనుకి అయితే పెట్టడం అయితే లేదు, ఇంకా జరగలేదు. ఎందుకంటే ఈ వర్షాల వల్ల అయితే చాలా ఇబ్బందులు అవుతున్నవి. చేను అయితే ఇంకా ఆరలేదు కనుక దాదాపు అంటే ఒక 1 వీక్ ముందరనే ఇవ్వాల్సి ఉంది ఎరువులు వేయాల్సింది మొదటి దఫా ఎరువులు. కాకపోతే ఈ వర్షం వల్ల అయితే ఇంకా వేయలేదు కనుక మీకు మొదటి దఫా ఎరువులు ఏమి వేస్తానని చెప్పేసి అయితే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఇలాగే వెదర్ అయితే ఇలాగే ఉంటే ఇంకా ఒక 2-3 డేస్లో అయితే మొత్తం చేను అయితే ఆరిపోతుంది కనుక అప్పుడైతే మొదటి దఫా ఎరువులు వేయాలని అయితే కోరుకుంటున్నాను. అయితే మనము ఒకసారి ఇది అయితే చూసుకున్నట్లయితే మనము ఎకరాకు వచ్చేసి 250 గ్రామ్స్ మాత్రమే వాడాలి. అయితే నేను వచ్చేసి మొత్తము హాఫ్ కేజీ అయితే తీసుకొని రావడం జరిగింది ఒక షాప్లో అయితే. అయితే మనము ఒకసారి మందులకు సంబంధించినటువంటి బిల్ విషయంలో అయితే మనము ఎక్కడెక్కడ ఏమేమి ఎంతెంత మనకి ఇస్తారని చెప్పేసి అయితే ఒకసారి చూసుకున్నట్లయితే నేనైతే మన గ్రోమోర్ షాప్లో అయితే తీసుకుని అయితే రావడం జరిగింది ఈ యొక్క మందులు కనుక. ఒకసారి మనం చూసుకున్నట్లయితే కాన్ఫిడార్ వచ్చేసి మనకు వచ్చేసి దాదాపు అంటే 1050 అంటే 525 ప్రైస్ పడింది అనమాట. ఒకటి వచ్చేసి 100 ml వచ్చేసి 525. అయితే వాళ్ళ వాళ్ళ షాపులను బట్టి మనకి దాదాపు అంటే 600 గునుక ఇవ్వచ్చు కొన్ని కొన్ని షాపుల్లో. అయితే ఇది చూసుకున్నట్లయితే మనకి టోటల్ బిల్ వచ్చేసి మనకి 1241 రూపాయలు అయితే కావడం అయితే జరిగింది కనుక మీరైతే ఈ మందులు అయితే తప్పకుండా స్ప్రే చేసుకోండి. అలాగే కొత్త రైతులు ఇంకెవరైనా ఉంటే తప్పకుండా అయితే స్ప్రే చేసుకోండి. అయితే మనం మందు స్ప్రే చేసుకోవడం కంటే ముందు ఒకసారి మనము ఇక్కడ ఉన్న ఒక మొక్కను పరిశీలిద్దాం. ఎందుకంటే మనకి ముడత అనేది ఈ విధంగా ఉంది కనుక మనం కరెక్ట్గా ఏదో ఈ విధంగా ఉంది. రేపు మనము ఈ మందు స్ప్రే చేసినాక ఒక 3-4 డేస్ వచ్చిన తర్వాత అయితే మళ్ళీ అయితే ఈ యొక్క వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ యొక్క మొక్క అనేది ఏ విధంగా మారిందని చెప్పేసి అయితే మనం మందు కొట్టినాక తెలుసుకోవడానికి అయితే అనువుగా ఉంటుంది కనుక చూడండి ఒకసారి అయితే మనం ఇక్కడే ఉన్నాం కనుక మనమైతే కరెక్ట్ ఈ ప్లేస్లో ఉన్నాం కనుక మనం ఈ యొక్క మొక్కని మళ్ళీ ఒక వీడియోలో అయితే ఈ యొక్క మందు ప్రభావం గురించి అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది కనుక తప్పకుండా అయితే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మిగతా రైతులకైతే ఉపయోగపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా షేర్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ thanks for watching my video and thank you.